హాయ్ అండి, మీకు ఈరోజు ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా కలర్స్ ఎలా తయారు చేసుకోవచ్చో నేర్పిస్తాను నేనైతే. ముందుగా మీ ఇంట్లో బియ్యపిండి ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోండి. బియ్యపిండి లేదు అనుకుంటే రేషన్ బియ్యం ఉంటుంది కదా, దాన్ని మిక్సీలో పట్టుకుని మీకు ఎంత మెత్తగా కావాలో అంత మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. కొంచెం బరగ్గా ఉంటేనే బాగుంటుంది, కొంచెం బరకగా ఉండేలాగా అయితే చూసుకోండి. ముందు బియ్యపిండిని ఒక ప్లేట్లోకి తీసుకుని మన ఇంట్లో ఉన్నటువంటి ఫుడ్ కలర్స్, ఏదైనా ఫెస్టివల్స్ జరిగేటప్పుడు మనం స్వీట్స్ తయారు చేయడానికో లేదా ఏదైనా ఫ్రైలు చేసుకున్నప్పుడు ఫుడ్ కలర్ యూస్ చేస్తాం కదా, అలా ఫుడ్ కలర్ అయితే ఉంటాయి కాబట్టి ఆ ఫుడ్ కలర్స్ అయితే తీసుకోండి. లేదు అనుకుంటే షాప్లో కేవలం ఈ ఫుడ్ కలర్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఆ ఫైవ్ రూపీస్ డబ్బాలు తెచ్చేసుకోండి. ఇంట్లో ఉన్న పసుపు యూస్ చేయొచ్చు, కుంకుమ యూస్ చేయొచ్చు, లేదు అంటే మనం బట్టలకు పెట్టుకునేటువంటి నీలిమందు ఉజాలా ఉంటుంది కదా, దాన్ని కూడా యూస్ చేసి అయితే కలర్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక ప్లేట్ అయితే తీసుకుని అందులో కాస్త బియ్యం పిండిని తీసుకోండి. ఆ బియ్యం పిండిలో మనకి ఏ కలర్ కావాలనుకుంటామో ఆ కలర్ వేసేసిన తర్వాత బియ్యం పిండిలో కలిసిపోయే వరకు బాగా కలపాలి. అప్పుడు మనకి కలర్ తెల్లగానే కనిపిస్తుంది. తర్వాత దాంట్లో కాస్త వాటర్ని వేస్తే కలర్ అనేటువంటిది చేంజ్ అవుతుంది. అంటే మనం ఫుడ్ కలర్ ఏ కలర్ అయితే తీసుకున్నామో ఆ కలర్లోకి వచ్చేస్తుంది. వాటర్ క్వాంటిటీ చాలా తక్కువగానే తీసుకోండి, ఎందుకంటే వాటర్ ఎక్కువైపోతే తొందరగా ఆరడానికి ఎక్కువ టైం అనేటువంటిది పడుతుంది, తొందరగా ఆరవన్నమాట పిండి. అలా కలిపిన తర్వాత కాస్త ఎండలో అయితే పెట్టుకోవాలి. ఎండలో కూడా కేవలం ఒక గంట పెడితే సరిపోతుంది. తర్వాత అయితే మనం ఏదైనా ముగ్గు వేసుకుని అందులో వేసుకోవడానికి ఇవైతే చాలా బాగుంటాయి. మీకు షాపుల్లో దొరికేటువంటి ఫుడ్ కలర్స్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకొచ్చుకుని మనం ఇలా అయితే చేసుకోవచ్చు. రెడ్ కలర్ కానీ, ఆరెంజ్ కలర్ కానీ, లేదు అనుకుంటే ఎల్లో కలర్. మనం ఫుడ్ కలర్ తక్కువ కలిపామనుకోండి కలర్ లైట్గా ఉంటుంది. మనకి డార్క్గా కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ కాస్త ఎక్కువైతే తీసుకోవాలి. ఈ రకంగా మనకు కావలసినటువంటి కలర్స్ అన్నీ కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మనం ఇక్కడ బియ్యపిండిని యూస్ చేస్తున్నాం కాబట్టి మనం ఆల్రెడీ ముగ్గులు వేసేటప్పుడు బియ్యపిండిని యూస్ చేస్తే మీకు ఆల్రెడీ ఈ విషయం తెలిసే ఉంటుంది. చీమలకు ఆహారంగా బియ్యపిండి ఉపయోగపడుతుందని మనం ముగ్గులన్నీ కూడా బియ్యపిండిని యూస్ చేసి పెడుతూ ఉంటాం. అలా మనం చీమలకు ఆహారం పెట్టినట్టుగా అవుతుంది. యాజ్ the same time మాది పల్లెటూరు, అలాగే మీ ఇంటి దగ్గర కూడా చాలా పక్షులు వస్తూ ఉంటాయి కదా. మా ఇంటి దగ్గర పిచ్చుకలకు అసలు లోటే ఉండదు. మేము ఏదైనా ముగ్గేసామా లేదంటే వాకట్లో కొంచెం బియ్యం ఎలా వేస్తే పక్షులన్నీ వచ్చి తింటాయన్నమాట. ఇది బరకగా ఉండడం వల్ల పక్షులు కూడా ఈజీగా తినడానికి బాగుంటుంది. అందువల్ల నేనైతే కలర్స్ లైట్గానే చేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే డార్క్గా చేసుకోండి, కలర్స్ అయితే చాలా బాగా వస్తాయి. ఎల్లో అయితే నాకైతే ఎక్సలెంట్గా వచ్చిందని చెప్పాలి. మనం ఇంట్లో ఉన్న వాటితోటే తక్కువ ఖర్చుతో ఎంత మొత్తంలో కావాలో అంత మొత్తంలో అయితే తీసుకోవచ్చు. మనం ఈ బియ్యపిండి ప్లేస్లో కావాలి అనుకుంటే బియ్యాన్ని యూస్ చేసేయచ్చు, లేదు బియ్యపిండి కాకుండా ముగ్గు పిండిని కూడా యూస్ చేయొచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. మా పల్లెటూరుల్లో ఏం చేస్తారంటే ఒక రెండు మూడు తవ్వల బియ్యపిండిని ముందే ఆడించి పెట్టేసుకుంటారు ముగ్గులో కలుపుకోవడానికి. అందువల్ల మేమైతే బియ్యపిండినే తీసుకున్నాం. మీరు వాటర్ చాలా తక్కువ మొత్తంలోనే తీసుకోవాలి, ఎక్కువ మొత్తంలో మాత్రం తీసుకోవద్దు. ముందు బియ్యపిండిని తీసుకుని కావలసిన కలర్ని కలుపుకుని బాగా మిక్స్ అయిన తర్వాత వాటర్ని కలుపుకోవడమే.
తర్వాత ఎండలో పెట్టుకోవడమే. మనకు కావలసిన కలర్ అనేటువంటిది రెడీ అయిపోతుంది. కేవలం పది నిమిషాల్లో ఒక వంద కలర్స్ తయారు చేయొచ్చు అనుకోండి. నిజంగా అంత మంచి ప్రాసెస్లో కలర్స్ అనేటువంటివి తయారవుతూ ఉంటాయి. ఇది మనం తయారు చేయడం కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనకి బయట షాపుల్లో శాండ్ కలర్స్ అమ్ముతారు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అవి మనకి బియ్యం పిండితో యూస్ చేసినవి అయితే కాదు. కాకపోతే ముగ్గు చాలా బాగా వస్తుంది దాంతో పెట్టడానికి. దాంతో కంటే ఇవైతే ఒకరికి ఆహారం పెట్టినట్టు కూడా అవుతుంది. ఫుడ్ కలర్స్ అనేటువంటివి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం మంచిదైతే కాదు. అందువల్ల తక్కువ క్వాంటిటీలోనే కలపండి. ఎందుకంటే ఫుడ్ కలర్స్ తీసుకోవడం వల్ల హానికరం కాబట్టి తక్కువ క్వాంటిటీలో కలపడం వల్ల పక్షులకి ఎటువంటి హాని అనేటువంటిది జరగదన్నమాట. మీరు ఒక్కసారి పిండితో ఇలా కలర్స్ అనేటువంటివి తయారు చేసి చూడండి. మీరు పెట్టే ముగ్గు మీకు ఎంత బాగా నచ్చుతుందంటే, ముగ్గు అందంగా ఉన్నా లేకపోయినా దాని చుట్టూ చేరి మనం వంద సార్లు మన ముగ్గునైతే చూసుకుంటాం. చూసారా కలర్స్ అన్ని కలిసిపోయి నా చేతులు ఎలా కనిపిస్తున్నాయో? అంటే నా చేతులు కొంచెం బ్లాక్గా ఉంటాయి అనుకోండి. తర్వాత ఎండలో పెట్టేసుకోవడమే. ఒక గంట మాత్రం ఎండలో పెట్టుకోండి, ఎక్కువ టైం అయితే అక్కర్లేదు. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ముగ్గు పెట్టిన తర్వాత ఎలా వచ్చిందో నేను వీడియో చేసి